నమస్తే, welcome to Jet news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ముఖ్యమంత్రిగా పదవసారి నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి హాజరైన మోడీ, చంద్రబాబు. జన్ సురాజ్ పార్టీ అధినేత ప్రశాంత్ కిషోర్ మౌన దీక్ష. మహాత్మా గాంధీ విగ్రహానికి నివాళులు అర్పించి దీక్ష ప్రారంభం. ఎవరి ఆలోచనలు వాళ్లకు ఉంటాయి, రాజమౌళి వ్యాఖ్యలపై స్పందించిన బండి సంజయ్. ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ పై ఛార్జిషీట్కు గవర్నర్ అనుమతి. కేసులు పెట్టడం తప్ప బీజేపీకి మరో పని లేదంటూ కవిత విమర్శ. బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. జనతాదళ్ అధినేత నితీష్ కుమార్ బీహార్ ముఖ్యమంత్రిగా పదోసారి ప్రమాణ స్వీకారం చేసి రికార్డు సృష్టించారు. పాట్నాలోని గాంధీ మైదానంలో జరిగిన ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహా పలువురు జాతీయ నేతలు హాజరయ్యారు. నితీష్ కుమార్ తో పాటు ఇరవై ఏడు మంది మంత్రులుగా ప్రమాణం చేశారు. బీజేపీ నేతలు సామ్రాట్ చౌదరి, విజయ్ కుమార్ సిన్హా ఉప ముఖ్యమంత్రులుగా బాధ్యతలు చేపట్టారు. ఇటీవల జరిగిన బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. మొత్తం రెండు వందల నలభై మూడు అసెంబ్లీ స్థానాలకు గాను నితీష్ కుమార్ నేతృత్వంలోని కూటమి ఏకంగా రెండు వందల రెండు సీట్లను కైవసం చేసుకుంది. ఇందులో బీజేపీ ఎనభై తొమ్మిది స్థానాలు గెలుపొందగా జేడీయూ ఎనభై ఐదు స్థానాల్లో విజయం సాధించింది. ఈ నేపథ్యంలోనే ఏర్పాటైన కొత్త మంత్రివర్గంలో బీజేపీ నుంచి పద్నాలుగు మందికి, జేడీయూ నుంచి తొమ్మిది మందికి చోటు దక్కింది. నితీష్ కుమార్ దాదాపు పంతొమ్మిది ఏళ్లుగా బీహార్ ముఖ్యమంత్రి పదవిలో కొనసాగుతున్నారు. రెండు వేల సంవత్సరంలో తొలిసారి సీఎంగా ఏడు రోజులు మాత్రమే పనిచేసిన ఆయన ఇప్పుడు పదోసారి ముఖ్యమంత్రి పగ్గాలు చేపట్టారు. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ ఎక్స్ వేదికగా నితీష్ కు శుభాకాంక్షలు తెలిపారు. ఇక రాజకీయాల్లో ఎంతో అనుభవం, రాష్ట్రానికి మంచి పాలన అందించిన అద్భుతమైన రికార్డు నితీష్ కు ఉందని ఆయన కొనియాడారు.
मैं
मैं नीतीश कुमार
सत्य
सत्यनिष्ठा से
प्रतिज्ञान करता हूं
प्रति प्रतिज्ञान करता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा।
करता हूं कि मैं विधि द्वारा स्थापित।
मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा रखूंगा अक्षुण्ण रखूंगा। मैं बिहार राज्य के मुख्यमंत्री के रूप में मैं अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा तथा मैं भय या पक्षपात, अनुराग या द्वेष के बिना सभी सरकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार न्याय करूंगा।
మరో BreakingNews చూస్తున్నాం. రాజకీయ వ్యూహకర్త నుంచి నాయకుడిగా మారిన ప్రశాంత్ కిషోర్ ఒకరోజు మౌన దీక్ష చేపట్టారు. ఇక ఇటీవల జరిగిన బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన స్థాపించిన జన్ సురాజ్ పార్టీ ఘోర పరాజయం పాలన నేపథ్యంలో ఆత్మ పరిశీలన కోసం ఈ నిర్ణయం తీసుకున్నారు. గురువారం పశ్చిమ చంపారణ్ జిల్లాలోని చారిత్రక బితిహర్వా ఆశ్రమంలో ఆయన మౌనవ్రతాన్ని పాటించారు.
సుమారు వందేళ్ల క్రితం మహాత్మా గాంధీ ఈ ఆశ్రమాన్ని స్థాపించారు. మరి గాంధీ సిద్ధాంతాలను ఎంతగానో ఆరాధించే ప్రశాంత్ కిషోర్ తన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మనోజ్ భారతి వంటి సహచరులతో కలిసి ఇక్కడికి చేరుకున్నారు. దీక్ష ప్రారంభించడానికి ముందు ఆశ్రమంలోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. మూడేళ్ల క్రితం తన మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్రను ప్రశాంత్ కిషోర్ ఇదే ప్రాంతం నుంచి ప్రారంభించడం గమనార్హం. ఆ పాదయాత్ర ముగిశాక గత ఏడాది గాంధీ జయంతి రోజున ఆయన జన్ సురాజ్ పార్టీని అధికారికంగా ప్రకటించారు. ఇప్పుడు ఎన్నికల్లో ఎదురైన పరాజయంతో అదే గాంధీ స్ఫూర్తి కేంద్రమైన ఆశ్రమంలో మౌన దీక్ష చేపట్టడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. రైట్, బిగ్ BreakingNews చూస్తున్నాం. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను విచారించేందుకు ఏసీబీకి రాష్ట్ర గవర్నర్ అనుమతి ఇవ్వడంపై ఆయన సోదరి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత స్పందించారు. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలపై ఆమె తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఇక ఇతరులపై కేసులు పెట్టడం తప్ప బీజేపీకి మరో పని లేదని ఆమె ఎద్దేవా చేశారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. ఈ వైఫల్యం కారణంగా బస్తీల్లో ప్రజల ముఖం చూసే ధైర్యం కూడా కాంగ్రెస్ నేతలకు లేదని విమర్శించారు. అందుకే ప్రజల దృష్టిని మరల్చేందుకు ప్రతిపక్ష నేతలపై కుట్రపూరితంగా కేసులు పెడుతున్నారని ఆమె మండిపడ్డారు. ఈ నేపథ్యంలోనే దేశంలో ప్రస్తుతం కుట్రపూరిత రాజకీయాలు నడుస్తున్నాయని, అందుకు తెలంగాణలోని అనేక ఉదాహరణలు ఉన్నాయని కవిత అన్నారు. అయితే ప్రజలు అన్ని గమనిస్తూ ఉన్నారని, దేశంలో చట్టం, న్యాయం ఉన్నాయని గుర్తు చేశారు. ఈ రాజకీయ కుట్రను ప్రజలు తిప్పికొడతారని ఆమె ధీమా వ్యక్తం చేశారు. తాము నంబర్ వన్ అయితే మిగతా వాళ్ళంతా రెండు, మూడు, నాలుగు స్థానాల్లోనే ఉంటారని ఆమె వ్యాఖ్యానించారు.
అన్నది చట్టం అనేది ఒకటి ఉంది, కోర్టు న్యాయ వ్యవస్థ కూడా ఈ దేశంలో ఉంది. ఇప్పుడు బీజేపీ వాళ్ళకి ఏం పని ఉంది? వాళ్ళ మీద కేసులు పెట్టాలా, వీళ్ళ మీద కేసులు పెట్టాలి తప్పితే ఇంకో పని లేదు వాళ్ళకి. కాంగ్రెస్ వాళ్ళకి ఏం పని ఉంది? సంక్షేమ పథకాలు ఏం చేయలేరు, వచ్చి బస్తీలలో ముఖం చూపించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టాలన్న ఆలోచన చేస్తూ ఉన్నారు. సో అల్టిమేట్గా ప్రజలు గమనిస్తారు ఎవరి మీద ఏమవుతుంది ఏంది అన్నది. చట్టం అనేది ఒకటి ఉంది, కోర్టు న్యాయ వ్యవస్థ కూడా ఈ దేశంలో ఉంది. కాబట్టి ఎట్లా జరుగుతుంది, ఏమి ఏం ప్రూఫ్ వస్తుంది అన్నది తర్వాత చూద్దాం. కానీ ఈ దేశంలో మాత్రం కక్షపూరితమైన రాజకీయాలు జరుగుతున్నాయనడానికి ఈ రాష్ట్రంలోనే అనేక ఉదాహరణలు ఉన్నాయి. నేను నంబర్ వన్, ఇప్పుడు మిగతా వాళ్ళంతా నంబర్ టూ, త్రీ, ఫోర్. ఇప్పుడు బీజేపీ వాళ్ళకి ఏం పని ఉంది? వాళ్ళ మీద కేసులు పెట్టాలా, వీళ్ళ మీద కేసులు పెట్టాలి తప్పితే ఇంకో పని లేదు వాళ్ళకి. కాంగ్రెస్ వాళ్ళకి ఏం పని ఉంది? సంక్షేమ పథకాలు ఏం చేయలేరు, వచ్చి బస్తీలలో ముఖం చూపించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టాలన్న ఆలోచన చేస్తూ ఉన్నారు. సో అల్టిమేట్గా ప్రజలు గమనిస్తారు ఎవరి మీద ఏమైతే.
రైట్, BreakingNews చూస్తున్నాం. చిత్తూరు జిల్లా చంద్రగిరి నియోజకవర్గం చిన్నగొట్టిగొల్ల మండలం తుమ్మిసేనుపల్లి గ్రామంలో ఏనుగుల బీభత్సం సృష్టించాయి. రెండు ఏనుగులు పంట పొలాలపై మరియు గ్రామ మధ్యలో ఉన్న ఆవులపై దాడికి పాల్పడ్డాయి. గత కొన్ని రోజులుగా పంట పొలాలపై ఏనుగులు దాడి చేస్తూ ఉన్నాయని, తాజాగా గ్రామంలోని ఆవులపై కూడా దాడి చేయడం రైతుల్లో ఆందోళన వ్యక్తం చేశారు. ఇక ఏనుగుల దాడితో తమకు రాత్రి సమయంలో ప్రాణభయంతో ఉన్నామని గ్రామస్తులు తెలిపారు. ఏనుగుల దాడితో తమకు రాత్రి సమయంలో ప్రాణభయంతో ఉన్నామని గ్రామస్తులు తెలిపారు.
ఫోన్ చేసిన వెంటనే స్పందించారు, వచ్చి చూడడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు వచ్చి దానికి దానికి తగ్గట్టు మొత్తం వైద్యం అంతా చేసి కొంచెం కొంచెం ఇచ్చేసాము. అయినా కూడా తీవ్రంగా చాలా తీవ్రంగా గాయాలయ్యడం జరిగింది. కొంచెం కుదుటపడేదానికి కొన్ని రోజులు అయితే టైం పడుతుంది.
తిరుపతి జిల్లా చిన్నగొట్టిగల్లు మండలం చిట్టాచర్ల పంచాయతీ తుమ్మసేనపల్లి. రాత్రి తొమ్మిదిన్నర పది గంటల సమీపంలో ఏనుగులు దాడి జరిగింది. ఏనుగులు ఇంతకుముందు పొలాలు ఇది మనుషుల మీద దాడి చేస్తున్నాయి, ఇప్పుడు ఎద్దు పశువుల మీద కూడా దాడి చేస్తున్నాయి. ఇది నా ఎద్దు, ఇది ఇది మామూలుగా జల్లికట్టుకు పోతాయి. ఇది ఎద్దు ఒక మూడు లక్షల దాకా పెట్టుకున్నాము ఎద్దును. ఇది రాత్రి ఎద్దు పొలం కాడ మేము మామూలుగా పొలం కాడ ఎద్దులు కట్టేసి పెడతాము. ఎద్దు ఎత్తును కూడా దాడి చేసినాయి. ఎద్దుకు కూడా బాగా గాయాలైనాయి. డాక్టర్ని పిలుచుకొచ్చి కూడా ఎద్దు.
రైట్, మరో BreakingNews చూస్తున్నాం. తిరుపతి నడిబొడ్డున ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్లో విద్యార్థులకు వింత తప్పని తిప్పలు. భూమి లోపల నుండి ఊట నీరు రావడంతో ఇబ్బంది పడుతున్న విద్యార్థులు. మనం చూస్తున్నటువంటి ఈ యొక్క దృశ్యాలు తిరుపతి మాలవాణి స్ట్రీట్ లో ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్ లోపల దృశ్యాలు. అడుగు తీసి అడుగు వేయాలన్న తప్పని తిప్పలు. లోపల భారీ వృక్షాలు, ఈ ఓట నీరు కూడా చెట్టు కింద వస్తే చెట్టు కూడా పడిపోయే ప్రమాదం. తరగతి గదులు నిర్వహించలేక పక్క రూమ్లో నిర్వహిస్తున్న టీచర్స్ ఇక్కడ చూస్తున్నాం మనం.
ప్రపంచ ప్రసిద్ధి చెందిన Shankara Netralaya mobile eye surgical యూనిట్లో కంటి శస్త్రచికిత్స చేయబడుతుందని, చికిత్స పొందిన వారికి ఎటువంటి ఖర్చు లేకుండా ఐవా లెన్స్, నల్ల కళ్లద్దాలు, మందులతో సహా శస్త్రచికిత్స చేయబడుతుందని నిర్వాహకులు తెలిపారు. శంకర నేత్రాలయ కంటి వైద్యశాల చెన్నై, మంజుల మంగపూడి సంయుక్తంగా నిర్వహిస్తున్న ఉచిత కంటి శుక్ల శస్త్ర చికిత్స శిబిరం తిరుచానూరులోని Shri N R I English medium high school వద్ద నేటి నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించబడతాయని, ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిది వరకు కంటి శుక్లం పొరగల వారికి మాత్రమే ఉచితంగా ఆపరేషన్ చేయబడతాయని తెలిపారు. బీపీ, షుగర్, ఇతర వ్యాధులకు మందులు వాడుతున్న వారు శిబిరానికి వచ్చేటప్పుడు ఆధార్ కార్డులతో రావాలన్నారు. ఈ కార్యక్రమంలో నందకం ఆసుపత్రి డాక్టర్ నవీన, శ్రీ ఎన్ఆర్ఐ అధినేత Tejaswini, retired A S P Narasimha Reddy, retired D S P Srinivasulu, Mallam Chandramouli Reddy, Shankara Netralayam నిర్వాహకులు రంజిత్, ఆల్బర్ట్ తదితరులు పాల్గొన్నారు.
నేత్రాలయ చెన్నై నుంచి వచ్చున్నాము. నా పేరు వచ్చి ఆల్బర్ట్. ఈ శంకరనేత్ర హాస్పిటల్లో ఒక స్టాఫ్గా వర్క్ చేస్తున్నాను. ఈ శంకరనేత్ర హాస్పిటల్ మొబైల్ I surgical యూనిట్లో వచ్చి ఇంతవరకు ఇరవై ఇరవై వేల మంది పైన ఆపరేషన్ జరిగి ఉంది. ఇప్పుడు ఈ తిరుచానూరు ఊరు ఊరికి వచ్చున్నాము. ఇక్కడ ఈ క్యాంప్ వచ్చి ఇరవై నుంచి ఇరవై ఆరు దాకా చెకప్ జరుగుద్ది. తర్వాత ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది దాకా ఈ మొబైల్ I surgical అనే బస్సులో వచ్చి ఆపరేషన్ జరుగుతుంది. ఎవరికైతే కంటి చికిత్సలు చేసుకొని కంటి పొర ఎవరికైతే ఉందో వాళ్ళందరూ రాండి.
దగ్గర శంకర్ నేత్రాలయ కంటి వైద్యశాల చెన్నై నుంచి వచ్చి ఉచిత వైద్య శిబిరం కండక్ట్ చేస్తున్నారు. ఉచిత కంటి శుక్లం శస్త్రచికిత్స శిబి- శిబిరం Shri N R I English medium high school, Netaji street, Tiruchanur దగ్గర ఒక పూర్తి వారం పాటు జరగనున్నది. నవంబర్ ఇరవయో తేదీ నుంచి ఇరవై ఆరు నుంచి ఇరవై ఆరు వరకు జరగనున్నది. ఆ, దీని లొకేషన్ వచ్చి Shri N R I English medium high school and Nandakam hospital, Tiruchanur, Tirupati పక్కన. కంటి శుక్లం కోసం.
చెన్నై శంకర నేత్రాలయం ఆధ్వర్యంలో Tiruchanur Netaji road Nandakam hospital N R I school దగ్గర శంకర్ నేత్రాలయం వారిచే ఉచిత కంటి పరీక్షలు మరియు శుక్ల ఆపరేషన్ చేయబడును. కావున ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళందరూ కూడా వచ్చి ఈ రోజు నుంచి ఇరవై ఆరో తేదీ వరకు చెకప్లు చేస్తారు. ఇరవై నాలుగవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఆపరేషన్స్ చేస్తారు. దీన్ని శ్రీమతి మంజుల మంగపూడి యుఎస్ఏ గారి యొక్క ఆధ్వర్యంతో, ఆమె యొక్క మంచి మనసుతో, ఆమె తిరుపతిలో మెడికల్ కాలేజీ స్టూడెంట్ కాబట్టి ఆమె తిరుపతిలో కొంతమందికి పేదవాళ్ళకి కొంతమందికి.
సంగారెడ్డి జిల్లా కోహీర్ మండలం దిగ్వాల్ వద్ద అరవై ఐదవ జాతీయ రహదారిపై లారీలో మంటలు చెలరేగి దగ్ధమైంది. మహారాష్ట్ర నుంచి హైదరాబాద్కు కేబుల్ లోడుతో వెళ్తున్న లారీ ఇంజన్లో మంటలు చెలరేగడంతో గుర్తించిన డ్రైవర్ రోడ్డుపై ఆపి కిందకు దిగిపోయాడు. ఒక్కసారిగా మంటలు వ్యాపించి లారీ సహా అందులోని కేబుళ్లు కాలి బూడిదయ్యాయి. ఫైబర్ కేబుల్ కావడంతో మంటలు పెద్ద ఎత్తున ఎగిసిపడ్డాయి. లారీ అగ్ని ప్రమాదంతో హైదరాబాద్ ముంబై మార్గంలో రాకపోకలు స్తంభించాయి. అగ్నిమాపక సిబ్బంది చేరుకుని మంటను అదుపు చేయడంతో రాకపోకలను పునరుద్ధరించారు. నల్గొండ జిల్లా కేతేపల్లి మండలంలో స్కూల్ ఆవరణలో పార్క్ చేసిన రెండు స్కూల్ బస్సులు దగ్ధమయ్యాయి. ఈ ఘటనతో సెంటెన్స్ కాన్వెంట్ యాజమాన్యం తీవ్ర భయాందోళన వ్యక్తం చేసింది. విషయం తెలుసుకున్న సంఘటనా స్థలానికి ఫైర్ సిబ్బందిని పోలీసులు చేరుకున్నారు. ఫైర్ సిబ్బంది మంటను అదుపు చేశారు. పోలీసులు చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించారు. సెంటెన్స్ స్కూల్ యాజమాన్యం ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
Good morning sir. నేను Sister Princy, principal of Saint Ann Junior College. Night ఏం జరిగిందంటే టెన్ ఫిఫ్టీన్ ట్వంటీ అలాగా ఒక పెద్ద సౌండ్ విన్నాం మేము. మేమందరం నిద్రపోతున్నాము. పెద్ద సౌండ్ విని మేము బయటకు వచ్చేటప్పుడు లైట్ కూడా చూసాము. బయట చూస్తే బస్సులు కాలిపోతున్నాయి. మేమందరం ఏడ్చి అందరిని పిలిపించి ఎస్ఐ గారిని పిలిపించాము, డ్రైవర్స్ని పిలిపించాము. అప్పుడు అప్పటికి ఊరి నుంచి అందరూ బయ క్యాంపస్కి వచ్చి అందరూ ట్రై చేశారు ఏం చేయాలంటది. త్వరగా ఒక డ్రైవరు పక్క ఊర్లో నుంచి ఉండే ఒక్క డ్రైవర్ వచ్చి థర్డ్ బస్సు చూస్తే రెండు బస్సులు కాలిపోతున్నాయి. అందరికి బాధంగా ఉంటుంది. మేము మూడవ బస్సు కష్టపడి అతను తీసి.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు సమీపంలో ఓఆర్ రోడ్డు గత రోడ్డు ప్రమాదం జరిగింది. భారీగా గోధుమల లోడుతో మైసూరు వెళ్తున్న లారీ ఓవర్ రోడ్డుపై బోల్తా పడటంతో వాహన డ్రైవర్ ప్రాణాలతో బయటపడ్డాడు. ఇక ఇందుకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రహీం అందిస్తారు.
నమస్తే, నేను రహీం ఖాద్రి, jet ఇప్పుడు మనం చూస్తున్నాం పటాన్చెరు రోడ్లో ఉత్తరప్రదేశ్ నుంచి వస్తున్న ఒక పెద్ద వాహనం. ఈ వాహనం అన్కంట్రోల్ అయ్యి ఆ రోడ్ నుంచి మన మైసూర్ వెళ్ళే దారిలో ఔటర్ రింగ్ రోడ్ ఓఆర్ఆర్ పైన అన్కంట్రోల్ అయిన వల్ల వేరే కార్ని ఆపడానికి పోతే ఇట్లా ఇన్సిడెంట్ జరిగిందని డ్రైవర్ గారు చెప్పి, డ్రైవర్ తోటి మాట్లాడదాం, అసలు ఎలా జరిగింది, ఎవరికి ఏమైనా అయిందా ఒకసారి అడుగుదాం డ్రైవర్.
राहुल।
राहुल, कहाँ से आ रही थी गाड़ी है, क्या है इसके अंदर?
यूपी से आ रही है। गेहूँ है।
यूपी से कहाँ लेके जा रहे थे?
मैसूर।
मैसूर।
हाँ।
तो ये कैसा हादसा हुआ आपके साथ? ये
नहीं, सामने से गाड़ी बचाने के चक्कर में हुआ।
कौन सी गाड़ी को?
नहीं, बड़ा गाड़ी छोटा गाड़ी
हम्म
बचाने के चक्कर में इधर आया डिवाइडर से।
अनकंट्रोल हो गया गाड़ी, स्पीड था क्या गाड़ी?
हाँ, वही है। नहीं, उतना भी स्पीड नहीं था, चालीस पचास।
हम्म तो अब आप इधर किधर जा रहे थे? उधर रोड तो वो है ना।
नहीं, अभी क्रेन आता तो गाड़ी उठता हो।
नहीं, आप इधर कैसे आ गए ये रोड को?
नहीं, वो मैं ये रोड से जा रहा था ना।
वो रोड से जा रहे थे आप?
हाँ, तो गाड़ी आया, डिसबैलेंस हुआ, दूसरे को बचाने के चक्कर में इधर आ गया।
हम्म तो उधर से चढ़ के इधर आ गए आप।
రామోజీ ఫిలిం సిటీ వేదికగా జరిగిన S S M B twenty nine cinema title launch ఈవెంట్లో డైరెక్టర్ రాజమౌళి చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. ఈవెంట్కు ముందు మహేష్ బాబుకు సంబంధించిన లుక్స్ ను భారీ స్క్రీన్ పై చెక్ చేస్తూ ఉండగా గుర్తు తెలియని వ్యక్తులు డ్రోన్ సహాయంతో వీడియో తీసి సోషల్ మీడియాలో విడుదల చేశారు.
ఆయన ఆలోచన
ఇక దీంతో తాము పడ్డ శ్రమ మొత్తం వృధా అయిందని, అందుకే తనకు దేవుడు అంటే అస్సలు నమ్మకం లేదని ఈ సందర్భంగా రాజమౌళి చెప్పుకొచ్చారు. ఈ వ్యాఖ్యలపై హిందూ సంఘాలు పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తూ ఆయనపై వివిధ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. రాజమౌళి వెంటనే క్షమాపణలు చెప్పి తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని బీజేపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ రాజమౌళి వ్యాఖ్యలపై స్పందిస్తూ తనదైన శైలిలో సెటైర్లు వేశారు. రాజమౌళి నిండు నూరేళ్లు బతికి మంచిగా సక్సెస్ అవ్వాలని అమ్మవారిని కోరుతున్నారు. దేవుడు కరుణించి రాజమౌళి దేవుని నమ్మే విధంగా మార్చి ఆయన కరుణ కటాక్షాలు రాజమౌళిపై ఉండాలని కోరుకుంటున్నానని ఈ సందర్భంగా బండి సంజయ్ సెటైర్లు వేశారు.
ఆయన ఆలోచన ఎవరు ఆలోచన వాళ్ళది, ఎవరు ఆలోచన వాళ్ళది. రేపు భవిష్యత్తులో ఆ దేవుడు కరుణించి ఆయన దేవుణ్ణి నమ్మే విధంగా ఆ దేవుని యొక్క కరుణా కటాక్షలు ఆయన మీద ఉండాలని కోరుకుంటున్నా. రాజమౌళి గారు రాజమౌళి గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోని సక్సెస్ అయ్యి ఆ అమ్మవారి ఆశీర్వాదంతో ముందుకు సాగాలని కోరుతున్నా. ధన్యవాదాలు.
సూర్యాపేట జిల్లా చిలుకూరు గ్రామంలోని లాకప్ డెత్ సంఘటనపై బీఆర్ఎస్ నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ హోంమంత్రిని నిలదీశారు. పోలీసులు రాజేష్ను దారుణంగా కొట్టడంతో అతను లాకప్లోనే మరణించాడని విమర్శించారు. మరణించిన రాజేష్ కు న్యాయం జరిగేంత వరకు అంత్యక్రియలు నిర్వహించామని కుటుంబ సభ్యులు మరియు గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
లో కోదాడ నియోజకవర్గంలో చిల్కూరు అనే పోలీస్ స్టేషన్లో రాజేష్ అనే ఒక దళిత యువకుణ్ణి సీఎంఆర్ఎఫ్ నిధులు పక్కదోవ పట్టినాయి, వాళ్లకు రావాల్సిన నిధులు వేరే వాళ్లకు పోయినాయని చెప్పి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ ఇచ్చిననే తీసుకుపోయి ఆ రాజేష్ అనే ఒక దళిత యువకుడిని తీసుకుపోయి ఎస్ఐ కానిస్టేబుల్ అందరూ కుల్ల పొడిచి ఘోరంగా థర్డ్ డిగ్రీ మెథడ్స్ యూజ్ చేసి అతన్ని ఇంటరాగేట్ చేస్తే అతను చచ్చిపోయాడు. నలభై ఎనిమిది గంటల నుండి ఆయన శవాన్ని పెట్టుకొని అదే చిల్కూరు గూడెంలో ఆ పేద దళితులందరూ కూడా ధర్నా చేస్తున్నారు. ఇంతవరకు హోంమంత్రి నుంచి ఒక్క స్టేట్మెంట్ లేదు. మరి ఎందుకున్నావు రేవంత్ రెడ్డి గారు మీరు హోంమంత్రిగా? నాయన రాజేందర్ రెడ్డికి ఇది కనిపిస్తలేదా? నీ నీ చెడ్డు పక్కలు ఉండే గ్యాంగ్ మెంబర్లకి ఇవి కనిపి
రాష్ట్రంలో ఏకైక సమీకృత కలెక్టర్ కార్యాలయం శ్రీకాకుళంలో నిర్మితమవుతుంది. అన్ని ప్రభుత్వ విభాగాలు ఒకే చోట ఉంటాయని, తద్వారా ప్రజలకు ఒకే చోట సేవలన్నీ అందించే అవకాశం ఉందని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్న ఎల్ దినాకర్ పుట్కర్ చెప్పారు. మరో నెల రోజుల్లో ఈ మోడల్ అధునాతన భవనం పూర్తి అవుతుందని చెప్పారు. శ్రీకాకుళం సమీకృత కలెక్టరేట్ ప్రాంగణంలో ఎనభై నాలుగు ప్రభుత్వ శాఖలకు గదులు కేటాయింపు ప్రక్రియ ఒక కొలిక్కి వచ్చిందని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినాకర్ పుట్కర్ తెలిపారు. నూతన కలెక్టర్ కార్యాలయంలో జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ ఇతర జిల్లా అధికారులతో కలిసి గురువారం శ్రీకాకుళంలో నూతన కలెక్టరేట్ భవనంలో ఎనభై నాలుగు ప్రభుత్వ శాఖలకు సునిశ్చితంగా పరిశీలించి గదులు అక్కడక్కడే కేటాయించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఏ శాఖ పాత కార్యాలయం నుంచి పనికిరాని ఎలక్ట్రానిక్ వ్యర్థాలను తీసుకురావడానికి వీలేదని కలెక్టర్ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కలెక్టర్ దొనక పృథ్వీరాజ్ కుమార్, జిల్లా రెవెన్యూ అధికారి లక్ష్మణమూర్తి, ఆయా శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
అచ్చా, సో ఇది ఒరిజినల్ డోమా. ఇది ఓకే, వాళ్ళ కోసం పర్ఫెక్ట్.
వాళ్ళు మొత్తం వీళ్ళు సోలార్ కొట్టేశారు నాలుగు కోట్లు.
సో ఇది ఒరిజినల్ డోమా. కలెక్టరేట్ బిల్డింగ్, అది కూడా ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కాంప్లెక్స్. అంటే ఒక ఒక కలెక్టరేట్ ఆఫీస్ కాకుండా మిగిలిన ఇప్పటి వరకు మన దృష్టికి ఒక ఎనభై నాలుగు డిపార్ట్మెంట్స్కి మనం ఈ కొత్త బిల్డింగ్లో ప్లేస్ ఇవ్వబోతున్నాం.
ఇది కాకుండా ఒక మూడు లక్షల యాభై వేలు ఎస్ఎఫ్టీ వరకు ఈ బిల్డింగ్లో స్పేస్ ఉంది. సో అన్ని డిపార్ట్మెంట్స్ ఒకటే అంటే పోలీస్ తప్ప పోలీస్ తప్ప మిగతా అన్ని డిపార్ట్మెంట్ ఇక్కడ వచ్చేస్తాయి. ఇది కాకుండా ట్రెజరీ కోసం అంటే ఫైనాన్షియల్ రిలేటెడ్ మన సర్వీసెస్ కోసం ఒక వేరే బిల్డింగ్ కూడా పక్కన మనం కలెక్టరేట్లోనే ఇంకొక కట్టాము. అక్కడ ఆడిట్ ఆఫీస్ అలాగే ఇతర ఫైనాన్షియల్ రిలేటెడ్ డిపార్ట్మెంట్స్ అక్కడ వస్తాయి. ఇది ఎందుకని అంటే మనకి పబ్లిక్కి ఒకే చోట్ల అన్ని రకాల సర్వీసెస్. సో అండ్ ప్లస్ మన డిస్టిక్ కలెక్టర్కి కూడా ఒక ఓవరాల్ మానిటరింగ్ కానీ అలాగే మీటింగ్స్ పెట్టడానికి కానీ చాలా ఈజీ అవుతుంది. ఇది కాకుండా ఈ బిల్డింగ్లో ఒక్క పెద్ద మీటింగ్ హాల్, ఒక టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సీటింగ్కి ఒక మీటింగ్ హాల్, అది గ్రీవెన్స్ హాల్గా కూడా మనం వాడచ్చు. ఇది కాకుండా ఆరు meeting halls, hundred seater meeting halls కూడా మనం పెట్టాం. ఈ అన్ని మీటింగ్ హాల్స్ ఆ ఫ్లోర్లో ఉన్న ఒక నాలుగు ఫ్లోర్స్ ఉన్నాయి. ఆ ఫ్లోర్లో ఉన్న డిపార్ట్మెంట్స్ కోసం వాళ్ళు బుక్ చేసుకొని ఈ మీటింగ్ హాల్స్ కూడా వాడచ్చు. ఆ మీటింగ్ హాల్స్లో ప్రతి ఒక్క మీటింగ్ హాల్లో video conferencing facility, hundred people sitting capacity. ఇది కాకుండా ఒక రెండు ట్రైనింగ్ సెంటర్స్ కూడా మనం ఇక్కడ కట్టినాం మన ఎంప్లాయీస్ కోసమే. Fully world class computer lab ఒకటి ఇక్కడ కట్టాం. ఇది కాకుండా
ఆదాయపు పన్ను శాఖ అధికారుల ఆధ్వర్యంలో గ్రేటర్ హైదరాబాద్లోని ప్రముఖ రెస్టారెంట్లు, హోటళ్లపై గత రెండు రోజులుగా సోదాలు కొనసాగుతున్నాయి. లక్డీ కపూల్, షేక్పేట్, అత్తాపూర్, టోలీచౌకి, గచ్చిబౌలి సహా గ్రేటర్ హైదరాబాద్లోని మొత్తం ముప్పై ప్రాంతాల్లో సోదాలు జరుగుతున్నాయి. రాజేంద్రనగర్ గోల్డెన్ హైట్స్ కాలనీలోని పిస్తా హౌస్ ఓనర్లు మహమ్మద్ మజీద్ మరియు మహమ్మద్ ముస్తాన్ ఇళ్లతో సహా ఇతర ప్రాంతాల్లో తనిఖీలు చేపట్టారు. బ్లాక్ మనీని హవాలా రూపంలో దారి మళ్లించినట్లుగా IT అధికారులు గుర్తించినట్టు తెలుస్తోంది. సినీ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళిపై హనుమకొండ సుబేదారి పోలీస్ స్టేషన్లో బీజేపీ నాయకులు ఫిర్యాదు చేశారు. వారణాసి టైటిల్ లాంచ్ ఈవెంట్లో హనుమంతునిపై రాజమౌళి చేసిన వ్యాఖ్యలు హిందూ మనోభావాలను దెబ్బతీశాయని ఆరోపించారు. ఆయన వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఫిర్యాదు చేసిన వారిలో బీజేపీ జిల్లా సెక్రటరీ గుజ్జుల మహేందర్ రెడ్డి, వరంగల్ జిల్లా అధికార ప్రతినిధి శ్రీరంగం సాగర్, నవీన్, సదానందం ఉన్నారు.
సినిమా ట్రైలర్ లాంచ్లో
దేవతలను కించపరుస్తాను, దేవతలను అవమానిస్తాడు, మిగతా దేవతలను ప్రోత్సహిస్తాడు. హిందూ దేవుళ్ళు అంటే మక్కువ ఎందుకు ఎందుకు ఆయనకు కోపం?
హిందూ దేవుళ్ళ సినిమా పేరు మీదనే సినిమాలు తీసుకుంటాడు, లాభాలు గడిస్తాడు.
సినిమాలు తీసుకుంటూ మళ్ళీ హిందూ దేవుళ్ళనే కించపరుచుకుని హిందూ దేవుళ్ళనే చేస్తున్నాడు. ఆ క్రిస్టియన్స్ కానీ ముస్లిం వాళ్ళని ప్రోత్సహిస్తున్నాడు. మరి ఆయన హిందూ కదా, భారతదేశంలో పుట్టలేదా? మరి ఎందుకు అట్లా చేస్తున్నాడు? భారతదేశంలో పుట్టుండి కూడా హిందూ దేవతను కించపరుస్తున్నాడు. ఆయనకు తగిన చర్య తీసుకొని చట్టరీత్యా న్యాయం చేయాలి, న్యాయం చేయాలని మేము కోరుతున్నాం సార్.
వాళ్ళ తండ్రి నాకు హనుమంతుడు ఈ సినిమా అంత ముందు నేను నటిస్తాను, తండ్రి స్టేట్మెంట్ ఇస్తాడు.
ధన్యవాదాలు.
మా నాన్న చెప్పింది ఇట్లా, కానీ మా నిజంగా ఆయన దేవుడు కాదు, దేవుడు అయితే ఇట్లా చేస్తాడా? దేవుడా, దేవుడు అయితే ఇట్లా చేస్తాడా? నేను దేవుడిని నమ్మను.
హనుమంతుడు దేవుడు కాదు, శ్రీరాముడు దేవుడు కాదు అని చెప్పి కించపరుచుకుంటూ మాట్లాడాడు.
వారణాసి అనే సినిమా ట్రైలర్ లాస్ట్ లా.
దేవతలను కించపరుస్తాను, దేవతలు అవమానిస్తాడు.
ఇవి ఇప్పటి వరకు నా bulletin updates. Keep watching Jet News. Stay with us.